హలో అండి, ఇది సఫారీ మనం కస్టమర్ అడిగితే ఇలా పాకెట్స్ మీద డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. ఇది చాలా బాగా వచ్చింది. కస్టమర్ కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఆయనకు చాలా బాగా సెట్ అవ సెట్ అయిందని తన అభిప్రాయాన్ని తెలియజేశారు. అది కూడా మీరు వినవచ్చు.
ఇంతకు ముందు ఒక అబ్బాయి ఉండేవాడు, ఇప్పుడు ఆ అబ్బాయి ఇక్కడ లేడు. నిన్న నువ్వు గుట్టిన దానికి ఆ అబ్బాయి గుట్టిన దానికి చాలా తేడా ఉంది.
ఉంటదండి, అదే నేను చెప్పింది.
నెంబర్ వన్ అయ్యా, నీకు వందనాలు అయ్యా నీకు.
చాలా సంతోషం అండి.
ఇంకొక జత ఉంది నాన్న.
హలో అండి, నేను మీ ఫ్యాషన్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ఇప్పుడు మీ ముందు ఒక సఫారీ కటింగ్ చేయబోతున్నాను. చాలా రోజుల నుంచి అందరూ అడుగుతున్నారు సఫారీ కటింగ్ పెట్టండి అని. అంటే మనకు సఫారీలు రావడం తక్కువ, సఫారీలు వచ్చినప్పుడే మనం ఇది కటింగ్ వీడియో పెట్టగలం, దానికోసమే లేట్ అయింది. ఇప్పుడు మీకు నేను సఫారీ కటింగ్ వివరాలు పూర్తిగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరు వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు కటింగ్లో ఉన్నటువంటి లోతుపాతులన్నీ తెలుస్తాయి. చాలా నీటుగా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీరు వీడియో ఒక లైక్ చేయండి, మన వీడియోలు ఇతరుల వద్దకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ రాయండి. కామెంట్ ద్వారా మీ అభిప్రాయం తెలియజేస్తే నాకు అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం. హలో అండి, ఇప్పుడు ఇది మీ ముందు సఫారీ కటింగ్ చేయబోతున్నాను. సఫారీ వచ్చేసి మనం ముందు బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఇది ప్యాంటు పన్నా, ప్యాంటు పన్నాలో సగం ఫోల్డ్ చేసుకున్నాక మనం బ్యాక్ పార్ట్ ముందు తీసుకోవాలి. కింద ఇది వచ్చేసి మనం ఇక్కడ రెండు అంగుళాలు కింద పట్టీ కోసం, ఇది కింద పట్టీ కోసం రెండు అంగుళాలు. తర్వాత ఇక్కడ వచ్చేసి పావు తక్కువ రెండు రెండు అంగుళాలు పెట్టుకుందాం. ఇక్కడ రెండు అంగుళాలు పెట్టుకుందాం. ఇక్కడ రెండు అంగుళాలు.
ఇక్కడ బ్యాక్ ఓపెన్, ఇక్కడ బ్యాక్ వచ్చేసి ఓపెన్ కోసం ఇక్కడ ఓపెన్ వచ్చేసి ఆరున్నర పెడదాం. ఓపెన్ ఆరున్నర. ఇది ఇక్కడ మనం షేప్ ఇవ్వాలి, అది మనం తర్వాత చూసుకున్నాం. ముందు ఇక్కడ లెంత్ వచ్చేసి ఇరవై ఆరున్నర లెంత్, షర్ట్ లెంత్ ఇరవై ఆరున్నర. మన పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, ఖర్చుతోటి ఇరవై ఏడు. ఇది ఫ్రంట్ లెంత్ అన్నమాట. అయితే మనం ఏం చేయాలి, ఇక్కడ నుంచి బ్యాక్ని ఎలా తీసుకోవాలి, మన షోల్డర్ని కూడా మళ్ళీ మనం ఇటు ఫ్రంట్ కాడ నుంచి మళ్ళీ వాల్చుకోవాలి. సెంటర్ పాయింట్ ఒకటి చూసి, సెంటర్ పాయింట్ మనకి ఇక్కడ ఒక ఇంచున్నర మీద పెట్టుకుందాం. ఇంచున్నర సెంటర్ చేద్దాం. ఈ ఇంచున్నర నుంచి మళ్ళీ ఇటు వాల్చడానికి మనం ఫ్రంట్ మళ్ళీ వచ్చి వాలాలి కాబట్టి ఇంకొక ఇంచి ముప్పై ఎక్స్ట్రా ఎక్స్ట్రా కావాలి. ఇది ఇంచి ముప్పై. అప్పుడు మనం టోటల్ ఎంత అయింది, మూడు పావు ఎక్స్ట్రా పెరిగింది. ఇది షోల్డర్ కోసం, ఇది వాలడానికి, ఫ్రంట్ వైపు వాలడానికి మనకి. ఇది షర్ట్ లెంత్, ఇది సెంటర్ పాయింట్, ఇది ఎక్స్ట్రా వచ్చేసి మనకు వాలడానికి. ఇప్పుడు ఇక్కడ ఈ లెంత్ నుంచి మనం ఇక్కడ సంకడం చేయాలి. సంకడం చేయడానికి ఛాతీలో నుంచి నాలుగో వంతు, ఛాతీ వచ్చేసి ముప్పై తొమ్మిది, ఇక్కడ పావుదుక్కు పది వస్తుంది. దీనికి తొమ్మిది పావు పెడదాం, తొమ్మిది పావు దింపుదాం. పదహారు వచ్చేసి పొట్ట భాగం. ఇవన్నీ మనం మార్కింగ్ చేసుకుందాం స్టడీగా. దీనికి ఎల్బెండ్ స్కేల్ వాడుకోవాలి. ఎల్బెండ్ స్కేల్తోనే మార్కింగ్ చేసుకోవాలి. క్రాసులు రాకూడదు, క్రాసులు లేకుండా స్ట్రైట్గా ఉండేలాగా ఎల్బెండ్ స్కేల్తో మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి పదిహేడు. ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ ముందు షేప్ని యాడ్ చేసుకోవాలి. ఈ షేప్ని మనం షేప్ని యాడ్ చేసుకోవాలి. షేప్ని యాడ్ చేసుకుంటేనే మనకి ఇక్కడ లెక్క వచ్చేది. ఇలా ఇక్కడ మనకు ఒక వన్ ఇంచ్ క్లాత్ అయితే సరిపోతుంది. వన్ ఇంచ్ ఉంది చాలు. వన్ ఇంచ్ ఉంటే ఇంక మనకి ఇక్కడ క్లాత్ చాలు. ఈ షేప్ అనేది ఇక్కడ ఇలా ఇవ్వాలి. ఇక్కడ నుంచి మనకు తయారు. ఇక్కడ నుంచి షోల్డర్ వచ్చేసి పదిహేడు, ఇది ఎనిమిదిన్నర, ఇది పావు ఇంచి ఖర్చు, ఎక్స్ట్రా పావు ఇంచి ఖర్చు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి ఇది కదా లెక్క.
ఇది పదిహేడులో సగం ఎనిమిదిన్నర. ఇది ఖర్చు. మళ్ళీ మనకి ఇంకొక పావు ఇంచి దీనికి ఎక్స్ట్రా కావాలి వాల్చుకోవడానికి ఈ బ్యాలెన్స్. ఇక్కడ మనం దీనికి షోల్డర్ ఎంత డౌన్ చేస్తున్నాం, పావు తక్కువ రెండు చేస్తున్నాం. దీనికి షోల్డర్ డౌన్ వచ్చేసి పావు తక్కువ రెండు చేస్తున్నాం. ఇది మనకి ఇంత చాలు. ఇక్కడ మెడ కోసం కాలర్ వచ్చేసి పదహారు, మూడు అంగుళాలు పెట్టేద్దాం. ఇక్కడ బ్యాక్ వచ్చేసి మూడు అంగుళాలు పెట్టేద్దాం. మనకి ఇక్కడికి ఉంది లెక్క. ఇది షోల్డర్ డౌన్. ఇప్పుడు ఇక్కడ మనం దీన్ని సెంటర్ చేయాలి. సెంటర్ చేయాలంటే ఇది సెంటర్ కదా, మనం ఒక పావు ఇంచు పైకి పెట్టి ఇక్కడ నుంచి దీనికి రౌండ్ షేప్ ఇవ్వాలి. రౌండ్ షేప్ పావు ఇంచుని ఇలా జరిపి రౌండ్ షేప్ ఇవ్వాలి. ఇక్కడ మనం ఏం చేయాలి, ఒక పావు ఇంచి ఎత్తు పెంచుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచి ఎత్తు పెంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఛాతీలో నుంచి నాలుగో భాగం ముప్పై తొమ్మిది ఛాతీ, ముప్పై తొమ్మిది అయితే మనం ఇక్కడ పావు తక్కువ పది పెట్టుకోవాలి. పావు తక్కువ పది. ఇది ఇక్కడ పొట్టకాడ వచ్చేసి ఈ మెజర్మెంట్ ప్రకారమే మనం ఇప్పుడు బారుకి వేసుకుందాం పదకొండున్నర. ఇక్కడ పదకొండున్నర వచ్చింది. దీన్ని మనం ఇక్కడ స్ట్రైట్గా ఇవ్వాలి. ఇది ఇది స్ట్రైట్ మార్కింగ్. ఇంకా మనకు షేప్ బ్యాక్లోనే వస్తుంది. ఇంక ఇక్కడ మనకి అవసరం లేదు, షేప్ అవసరం లేదు. మనం దీన్ని కలుపుకుందాం. ఇది ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైన పెట్టి మనం ఇక్కడికి కటింగ్ చేయాలి. తర్వాత మనకి బ్యాక్లో పె ఫ్రంట్లో పెరిగిద్ది. ఇప్పుడు ఇక్కడ మనకి షేప్ కావాలి దీన్ని జోడించడానికి. ఇది ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం.
ఫ్రంట్లో మార్కింగ్ ఇలా తీసుకోవాలి. ఇది షర్ట్ లెంత్. ఇక్కడ నుంచి ఇది రెండు పావు పెట్టుకుందాం, రెండు పావు. ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ రెండు పావు పట్టికి పెట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా, మొత్తం మనకి మూడున్నర వచ్చింది. ఇక్కడ కూడా మూడున్నర, ఇక్కడ మూడున్నర. ఈ ఎక్స్ట్రా ఎందుకు అనేది పట్టీలో మనం పట్టి ఇక్కడ ఎదురు పట్టి పాకెట్ వేయడానికి గల పట్టి కుడతాం. పట్టి కింద పాకెట్ నెట్టేయాలి మనం. దానికోసం ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. వన్ ఇంచ్ ఇది ఎక్స్ట్రా అన్నమాట పట్టి కుట్టడానికి. దీని కింద పాకెట్ నెట్టేస్తాం కదా, దానికోసం. ఇప్పుడు ఇక్కడ ఛాతీలో నుంచి నాలుగో వంతు పావు తక్కువ పది మనకు లెక్క. ఇది పావు పావు తక్కువ పది ప్లస్ దీనికి పావు ఇంచి ముప్పావు ఇంచి ఎక్స్ట్రా
ఒకటి ముప్పావు పెంచి మళ్ళీ బ్యాక్ది కూడా పెంచాలి.
తీసుకుంటే ఇప్పుడు మనం ఎంత తీసుకోవాలి? వన్ ఇంచి బ్యాక్ కోసం ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. టోటల్ మనకి ఎంత వచ్చింది? పావు తక్కువ పదమూడు వచ్చింది. ఇక్కడ కూడా పావు తక్కువ పదమూడు. అది ఇక్కడ మనం రెండు పావు షోల్డర్ షోల్డర్ డౌన్ దీనికి రెండు అంగుళాలు చేద్దాం. రెండు అంగుళాలు చాలు, ఎక్కువగా షోల్డర్ డౌన్ చేయకుండా రెండు అంగుళాలు చేసుకుందాం. దీనికి మనం బ్యాక్లో పావు ఇంచి ఎక్కువ పెట్టాం ఫ్రంట్ డౌన్ అవ్వడానికి. ఇక్కడ నుంచి పావు తక్కువ మూడు బ్యాక్లో మనం మూడు అంగుళాలు పెట్టాం మెడ కోసం. ఇక్కడ పావు తక్కువ మూడు, ఇక్కడ ఫ్రంట్లో రెండు పావు పెడదాం. మెడ డౌన్ వచ్చేసి ఫ్రంట్లో రెండు పావు. దీనికి ఇలా చక్కగా మార్కింగ్. ఇక్కడ నుంచి షోల్డర్ మెడ షోల్డర్ వచ్చేసి పదిహేడు, ఇక్కడ ఎనిమిదిన్నర, ఇది ఖర్చు.
ఇక్కడ మనం ఎదురు ఛాతీ మెజర్మెంట్ వచ్చేసి ఎనిమిది తీసుకున్నాం. ఇది ఎనిమిది, ఇది ఖర్చు. ఇప్పుడు ఈ స్కేల్ తోటి ఇక్కడ ఆర్మ్ హోల్ స్కేల్ ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి షోల్డర్ మార్కింగ్, ఇది షోల్డర్ మార్కింగ్. మనకు వచ్చేసి ఫ్రంట్ మెజర్మెంట్ వచ్చేసి ఇక్కడే ఇంతవరకే మనకు ఫ్రంట్ ఫ్రంట్ మెజర్మెంట్. ఇది మనకు బ్యాక్, బ్యాక్లో మనకు ఈ ఈ లెక్క చూ తెలియాలి, ఈ లెక్క అనేది తెలియాలి. సైడ్లో మనం జాయింట్ కుట్టడానికి గల మార్కింగ్ తెలియాలి. ఇక్కడ మార్కింగ్ కలిసింది కదా, ఇది ఇక్కడికి పెరగాలి, ఎత్తు పెరగాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ మనం చక్కగా రౌండ్ షేప్ని ఇవ్వాలి ఇలా. ఇక్కడ పాకెట్లకు మార్కింగ్ చేద్దాం. పాకెట్లకు వచ్చేసి పావు తక్కువ ఎనిమిది మీద దింపుదాం. సైడ్లో నుంచి రెండు అంగుళాల వెడల్పు పట్టి వేస్తున్నాం. ఇది రెండు అంగుళాలు. పాకెట్ ఐదు, పాకెట్ సైజు ఐదు. ఇక్కడ ఐదు పెట్టినప్పుడు ఇక్కడ ఐదున్నర పాయింట్ పెట్టాలి, ఐదున్నర పాయింట్. సఫారీకి పాకెట్లు నీట్గా కట్టాలి, మంచి డిజైన్ తోటి. సఫారీకి పాకెట్లే అందంగా ఉండేది. ఎదురు కనబడేది సఫారీకి ఈ పాకెట్సే. ఐదులో సెంటరు రెండు, ఇక్కడ మూడు, ఇక్కడ వన్. మనం ఇప్పుడు దీంట్లో చక్కగా డిజైన్ చేస్తాం. డిజైన్ చేస్తే ఇలా వస్తుంది. సఫారీకి మంచి డిజైన్ వేయాలి. మంచి డిజైన్ వేస్తేనే సఫారీ అందంగా కనబడేది. మనం ఇలా ఇలా వేస్తాం. ఇటు కూడా ఇలా వేస్తాం. ఇలా వేసి సెంటర్లో వి షేప్ని ఇవ్వాలి. సెంటర్లో వి షేప్, ఇక్కడ ఒక బటన్ ఇది. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేద్దాం. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది షేప్ ఇవ్వాలి, ఒక హాఫ్ ఇంచ్ ఇద్దాం. ఒక హాఫ్ ఇంచ్ ఇలా షేప్ ఇవ్వాలి. ఈ మెడ అనేది పట్టీలు కుట్టుకున్న కుట్టుకున్నాక కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మెడ అనేది ముందుగానే ఇక్కడ మనం తీస్తే పట్టీలు కుట్టినాక తేడా వచ్చింది. అందుకని ఇక్కడ ఇదంతా కుట్టుకున్నాక ఈ మెడ రౌండ్ కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి సంక రౌండ్ ఎంత వస్తుంది అనేది తెలియాలి. సంక రౌండ్ తెలియకుండా మనం ఇప్పుడు చేతులు తీయలేము. అందుకని సంక రౌండ్ని కూడా మనం ఇప్పుడు కొలుసుకుందాం. ఇది బ్యాక్, ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచి బ్యాక్ తక్కువ ఉండాలి. ఫ్రంట్లో మనం షేప్ ఇచ్చాం కదా, దానికి బ్యాక్ తక్కువ ఉండాలి, హాఫ్ ఇంచి తక్కువ ఉండాలి. ఇది బ్యాక్ లెంత్.
ఇప్పుడు ఇక్కడ మనకు మనం ఇక్కడ ఇలా కలుస్తుంది. ఈ బ్యాక్కి ఇక్కడ ఇలా తగిలిస్తాం. దీన్ని ఇలా వాల్చాలి. చూడండి, ఇక్కడ ఇది వాలిస్తే ఇది సెట్ అయిపోయింది. ఇక్కడ కలిసింది, ఇక్కడ ఈ మెడ కూడా కలిసింది, ఇక్కడ సెంటర్ పాయింట్ కూడా కరెక్ట్గా ఉంది. సెంటర్ పాయింట్ కూడా ఇలా చక్కగా ఇలా కలుపుకోవాలి ఇది. ఇప్పుడు మనం ఇక్కడ సెంటర్ సెంటర్ ఘాట్ పెట్టుకున్నాం. ఇది మనకు సెంటర్. ఇక్కడ మనకు సెంటర్ రౌండ్ ఎంత వస్తుందో ఇప్పుడు మనం కొలుసుకుందాం. మన లెక్క ఘాటు కాడికి పదకొండున్నర వస్తుంది. పదకొండున్నర చూడండి, ఇది ఇలా వాల్చుకోవాలి. ఇక్కడ కలిసింది, ఇక్కడ మెడ కలిసింది, సెంటర్లో కూర్చొని ఉన్నది. ఇలా ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మన చేతుల్ని తీసుకుందాం. ఇక్కడ మనకి ఇంకొంచెం అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ పైకి జరుపుదాం. ఇంకా లెంత్ పెరిగిద్ది. పట్టీలో మనకు ఇబ్బంది లేకుండా రావాలి. మనం క్లాత్ని సేవ్ చేసేలాగా కటింగ్ చేసుకుంటూ ఉండాలి. మనకు చాలా క్లాత్ అవసరం. జేబులు వేయాలి, షోల్డర్ రావాలి, కాలర్లో కావాలి. ఇక్కడ సరిపోతుంది. ముందుగా మనం ఇక్కడ పైన మార్కింగ్ వేసుకున్నాం. ఇది పైన ఖర్చు కోసం, ఖర్చు ఇంత ఉండాలి. దీనికి బైండింగ్ చేస్తాం. పది, చేయి పొడవు వచ్చేసి పది. ఇక్కడ కూడా పది పెట్టి హాఫ్ ఇంచి మైనస్ చేయాలి లెంత్లో. హాఫ్ ఇంచి మైనస్. చక్కగా స్ట్రైట్గా పెట్టకుండా హాఫ్ ఇంచి హ్యాండ్స్ షేప్ ఇవ్వాలి. హాఫ్ ఇంచి హ్యాండ్స్ షేప్ ఇవ్వాలి. ఇది ఇక్కడ మనం ఈ ఖర్చు హెమ్మింగ్ చేయడానికి చేతులకి హెమ్మింగే చేయాలి. చేతి లూజ్ వచ్చేసి పదహారు, ఇది ఎనిమిది, ఇది ఖర్చు. ఇక్కడ మనకు మార్కింగ్ ఇది. ఇప్పుడు ఇక్కడ సంకటం చేయాలి. సంకటం చేయడానికి ఛాతీలో నుంచి ఎనిమిదో వంతు ముప్పై తొమ్మిది, పావు తక్కువ పది, నాలుగో వంతు పాయింట్ తక్కువ ఐదు, పాయింట్ తక్కువ ఐదు. ఇది ఇప్పుడు ఈ సంకరం కొలుసుకుందాం. పదకొండున్నర. మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం ఇక్కడ గుంట కొట్టాలి, చక్కగా గుంట కొట్టాలి. వీటికి ఇవి చాలా బ్యాలెన్స్గా సెట్ అవ్వాలి. బ్యాక్ని కూడా సరి చేసుకోవాలి, బ్యాక్ని కూడా సరి చేసుకోవాలి. మనకి ఇప్పుడు చేయి పొడవు ఇంకా పెరిగింది. ఇక్కడ నుంచి మనకు లెక్క ఇది. మనం ఇంకా దీనికి షేప్ ఇవ్వాలి. ఇక్కడికి ఫోల్డ్ చేస్తాం ఇప్పుడు మనం. ఇది చేతి లూజు పదహారు. చేతులు ఇలా కటింగ్ చేసుకోవాలి, చక్కగా కూర్చోవాలి, సంకలు మ్యాచ్ అవ్వాలి, కలవాలి, సంక రౌండ్ కలవాలి. పదకొండున్నరకి పావు ఇంచు ఎక్కువ ఉండాలి ఇది. ఇప్పుడు మనం పై షోల్డర్ వేసుకుందాం. షోల్డర్ వచ్చేసి దీనికి పై నుంచి డిజైన్గా వేయాలి, సాదా కాకుండా కొంచెం క్రాస్గా తీసుకుందాం. వెనక షోల్డర్ వీపు మీద ఇలా ఈ మోడల్లో ఉంటుంది. దీన్ని కూర్చోబెట్టి షోల్డర్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. సెంటర్ మనకు సెంటర్ హద్దు. ఇక్కడ వెడల్పు చూసుకొని మనకి ఎంత అయితే కావాలో అవసరమైందో అంత చూసుకోవాలి. మరి ఎక్కువ డౌన్ చేసినా బాగుండదు, తగ్గించినా బాగుండదు. మీడియంగా ఉండేలాగా పెట్టుకోవాలి. ఇది ఇలా ఈ షేప్లో మనం షోల్డర్ వీపు మీద షోల్డర్ వేయాలి. ఇది మనకి ఇప్పుడు ప్రతి ఒక్క పార్ట్ వచ్చేసింది. ఇలా గనక మీరు చక్కగా సఫారీ కటింగ్ చేసుకుంటే బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. Thank you.